మీ పేరు?
వినోద్ కుమార్.
ఏం చేస్తుంటారన్న?
ర్యాపిడో.
ర్యాపిడో. ఎట్లా ఉన్నాయి? ర్యాపిడో వేస్తుంటారు నిత్యం రోడ్ల పైన, రోడ్డు మీద నిత్యం డైలీ తిరుగుతుంటారు కాబట్టి ప్రస్తుతం ఏపీలో మీరు తిరిగే ఏరియాలో రోడ్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, బాగున్నాయి.
ఎప్పటి నుండి బాగున్నాయన్నా?
మొన్నటి నుంచే మొన్నటి నుంచే ఆ.
మొన్నటి నుండే. ఇంతకుముందు ఎలా ఉండేది గత గవర్నమెంట్లో రోడ్లు ఎట్లా ఉండేవి?
ఇంతకుముందు కూడా ఇంతే ఉండేది, ఇంతకుముందు కూడా ఇంతే ఉండేది, ఏం చేంజ్ లేదు, ఇంతే ఉంది అనేది. విజయవాడలో ఇంతే ఉండేది, కాకపోతే అవుట్ అవుట్ స్కర్ట్స్లో ఇలా ఉండేదేమో కానీ విజయవాడలో అయితే ఇంతే. లోకల్లో రోడ్లు విజయవాడలో అయితే బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి, బాగానే వేశారు.
రోడ్లు బాగానే వేశారు,
గుంతలు కూడా పూర్తి చేస్తున్నారు, పూడుస్తా పూడుస్తున్నారు.
గుంతలన్నీ పూడుస్తా ఉన్నారు, పూర్తి చేశారా? ఎలా ఉంది సార్? మీ పేరండి?
చంద్రశేఖర్, Private job.
ఏం చేస్తుంటారండి? Private job చేస్తారు. సార్ ఎలా ఉంది సార్ రాష్ట్రంలో గవర్నమెంట్ పరిస్థితి ఏంటి, ఎట్లా ఉంది?
అంటే అంటే స్టార్టింగ్లోనే ఉన్నారు కాబట్టి అంటే కొంచెం కొంచెం ప్రోగ్రెస్ కనబడుతుంది. బేసిక్గా గ్రాసరీస్ రేట్లు బాగా తగ్గినాయి. ఇంతకుముందు ఆయిలే కానీ పప్పులే కానీ టూ హండ్రెడ్కి అలా వెళ్ళిపోయినాయి. ఇప్పుడు పర్లేదు, వన్ ట్వంటీ వన్ టెన్ తగ్గినాయి. నియంత్రణ వచ్చింది. ఇంకా అభివృద్ధి మీద ఇంకా కాన్సన్ట్రేట్ చేయాలని. అది
ఎట్లా ఉండేవండి గతంలో, ఎట్లా ఉండే ఈ గ్రాసరీస్ రేట్స్?
టూ హండ్రెడ్ దాకా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆయిల్ కందిపప్పు వన్ ఎయిటీ వన్ ఫిఫ్టీ, oil అయితే టూ హండ్రెడ్ అలా వెళ్ళిపోయింది. సో ఆ వారం చూస్తే మరి తగ్గినట్టే కదా.
ఇప్పుడైతే సామాన్యులకు అందుబాటులో ఉన్నాయి.
సామాన్యంగా అందుబాటులో ఉన్నాయి. ఇంకా కూడా <clears throat> వాళ్ళు కూడా ఏదో చూశారు, ఇప్పుడు చౌక దుకాణం అనేది రేట్లు తగ్గించి పెడుతున్నారు. ఇంకా అవి నేను ట్రై చేయలేదు కానీ సో ఇంకా కొంచెం బెటర్గా చేస్తే బాగుంటుంది. క్వాలిటీ ఇంకా చూడాలి.
సార్ ఇంకా చూసుకుంటే ప్రజెంట్ అరెస్టుల కోసం ప్రత్యేకంగా చర్చ జరుగుతుంది. అంటే రీసెంట్గా పోసాని కృష్ణమురళి అరెస్ట్ చేశారు కదా, వీళ్ళేమో రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుందని చెప్పేసి అయితే వాళ్ళు అంటున్నారు, వీళ్ళేమో లేదు చట్టపరంగా అరెస్ట్ చేస్తున్నారు అనేసి వీళ్ళు అంటున్నారు. ఒక కామన్ మ్యాన్ గా మీరేం మీరేమనుకుంటున్నారు అరెస్ట్ చేయడం పట్ల?
లేదు, పోసా అనేది నేను చూసే కానీ ఇంత డీటెయిల్గా వెళ్ళలేదు. సో దాని గురించి ఎప్పుడు
అంటే పోసానినే కాదు, ఇంతకుముందు వల్లభనేని వంశీ కావచ్చు, ఇప్పుడు పోసాని కృష్ణమురళి కావచ్చు, తర్వాత గోరంట్ల మాధవ్కి నోటీసులు ఇవ్వడం కావచ్చు, ఇలా వైసీపీ నాయకులు వన్ బై వన్ అరెస్ట్ చేస్తున్నారు.
అంటే వాళ్ళు
ఇది కావలం ఇది కేవలం ఆ కక్షపూరితంగా అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే వైసీపీ వాళ్ళు అంటున్నారు.
కక్షపూరితం అనడం కన్నా వాళ్ళు అంటే గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడే ముందు నుండి, అంటే గవర్నమెంట్ ఫామ్ చేయక ముందు నుండి కూడా చెప్తున్నారు, అందరినీ చట్టబద్ధంగా న్యాయపరంగా ఎవరు శిక్షార్హులో వాళ్ళు చేస్తామన్నారు. దాని ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు. నాకు తెలిసి ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఆ పాయింట్లు కూడా పెడుతున్నారు. ఇప్పుడు కాదు అన్నప్పుడు నిరూపించుకొని బయటికి రావాలి వాళ్ళు, ఇది కదా నాకు అనుకుంటున్నాను. మరి వాళ్ళు అన్ని నోట్ చేసుకొని లీగల్గానే చట్టపరంగా వెళ్తున్నారని నేను ఫీల్ అవుతున్నాను.
ఇంకా రిమైనింగ్ ఆస్పెక్ట్స్ డెవలప్మెంట్ కావచ్చు, ఇది ఎట్లా అనిపిస్తుంది?
అదే డెవలప్మెంట్ ఇంకా స్టార్ట్ అవ్వాలి. ఇంకా నీకు డెవలప్మెంటే కానీ కంపెనీసే కానీ అగ్రిమెంట్ వాళ్ళు ఏమో ఇంకా అవుతున్నాయి అవి ఇవి అంటున్నారు కానీ సిక్స్ మంత్స్ అయిపోయింది. సో ఇకపై నుండి వాళ్ళు ఇంకా ప్రొడక్టివిటీ అంటే వాళ్ళు చూపిస్తే ఇంకా ప్రజలకు కూడా కొంచెం బాగుంటుందని ఫీలింగ్.
ముఖ్యమంత్రి గారి ముఖ్యమంత్రి గారి వర్కింగ్ స్టైల్ ఎలా ఉందండి? ఎందుకంటే ఆయనే స్వయంగా పెన్షన్స్ ఇంటింటికి వెళ్ళి డోర్ డెలివరీ ఇవ్వడం, ఆయన స్వయంగా ప్రజల్లోకి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు కదా గ్రామాల్లోకి వెళ్ళి చంద్రబాబు గారు, ఎలా అనిపిస్తుంది? గత ముఖ్యమంత్రికి ఈయనకి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
ఉందండి, ఖచ్చితంగా ఉంది. ఆయన ఇప్పుడే కాదు, ఆయన ఎప్పుడైనా కానీ చంద్రబాబు నాయుడు గారు బిఫోర్ కానీ ఇప్పుడే కానీ ఆయన ఎప్పుడు ఆయన స్టైల్ డిఫరెంట్. ఆయన ఏదైనా కానీ ఆయన అందుకోవడం మిగతా రాజకీయ నాయకులు కొంచెం తక్కువే. ఆయన స్టైల్ డిఫరెంట్ అండ్ చాలా ఫాస్ట్ కూడా. ఇప్పుడు ఈ మధ్య ఆయన మాటలు తగ్గించారు, పని బాగా పెంచారని అనిపిస్తుంది. బట్ ఆ అవుట్పుట్ అనేది మనకి ప్రజలకు కనబడితే ఇంకా మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం.
అంటే ఆయన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని కూడా అంటున్నాడు, ఎలా ఉండబోతుంది? చేయగలుగుతారా? సక్సెస్ అవుతారంటారు అందులో?
అంటే అవుతారు ఖచ్చితంగా. కాకపోతే ఆయన అడిగినట్టు అన్ని సంవత్సరాలు ఆయనకి గవర్నమెంట్ ఆయన చేతిలో ఉంటే అవుతుంది. ఎందుకంటే ఇంతకుముందు నేను చూసారంటే నేను ఓట్లేసి ఒక టెన్ ఇయర్స్ బిఫోర్ నుండి వేస్తున్నాను. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారికి ఆ అగ్రెసివ్నెస్ ఇంకా ఎక్కడ తగ్గల. ఆ ఏజ్లో ఆయన ఇంతే ఏజ్ ఇంత ఉంది కానీ ఆయన ఎక్కడ తగ్గట్లేదు.
ఏదైనా తగ్గట్లేదా?
మరి అది కదా కావాల్సింది ఒక నాయకుడికి. సేమ్ ఇప్పుడు వాళ్ళ నాయకులు వాళ్ళ సక్సెసర్స్, అదే వాళ్ళ వాళ్ళ అబ్బాయి గారు కానీ ఎవరు లోకేష్ గారే కానీ ఇప్పుడు Pawan Kalyan గారు అయ్యారు, ఎక్కడ అగ్రెసివ్ అవ్వాలో అక్కడ అవుతున్నారు, ఎక్కడ తగ్గాలో అక్కడ అవుతున్నారు. ప్రజలకి ఎంతసేపు వాళ్ళు మేము ఈ ఏంటది సమావేశాలు చూస్తున్నాం కదా, దాంట్లో కూడా వాళ్ళు ఎంతసేపు డిస్కషన్ మేము అది చేయాలనుకుంటున్నాం ఇది చేయాలనుకుంటున్నాం, వాళ్ళు సమాజ క్షేమం గురించి ఏదైతే ప్రోగ్రెస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు అయ్యే చెప్తున్నారు. గత ప్రభుత్వంలో మనకి ఎంతసేపు వీళ్ళ మీద వాళ్ళు అబ్యూస్ చేయడం, మీరు అది చేశారు ఇది చేశారు, అయిపోయింది, పాస్ట్ is past. మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం చేశారు, చేస్తే బాగుంటుంది, మేము ఇలా చేద్దాం అనుకుంటున్నాం, ఆ ప్రోగ్రెస్ అది వినడానికి కూడా మాకు బాగుంది. అంతకుముందు అసలు ఆ అసెంబ్లీలో ఆ డిస్కషన్ వినాలంటే మాకు అంత ఇదిగా నచ్చేది కాదు. ఇప్పుడు కొంచెం పర్లే. కానీ వాళ్ళు కూడా వైసీపీ నాయకులు ఎవరైతే అపోజిషన్లో ఉన్నారో వాళ్ళు కూడా కరెక్ట్ పాయింట్స్ అడగాలి.
మీరు అసెంబ్లీకే వెళ్ళట్లేదు కదా, ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తామని చెప్తున్నారు కదా, ఎలా చూస్తారు?
ఎందుకంటే అలా కాదండి, ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని నమ్మి ఎన్నో ఎన్ని ఒకటి కాదు పది కాదు, ఇంతకుముందు కూడా ఉన్నారు. ఇప్పుడు Janasena లో ఒకటే వచ్చింది, ఆయన రాలేదా, వచ్చారు కదా, అడిగారు కదా. ఇప్పుడు మీకు ఒకటా పదా పక్కన పెడితే మీరు రావాలి, మీరు అడగాలి. ప్రతిపక్షం అనేది ఏంటంటే గవర్నమెంట్ని కరెక్ట్గా నడిపించడానికి. ఇప్పుడు మేము వెళ్ళి అడగలేం కదా, ఒక సామాన్య ప్రజడు మీ మీ రీచ్ ఎంత ఉంటుంది, కొంతవరకు వెళ్తుంది. కానీ అక్కడ ఎలా ఉంటుంది, డైరెక్ట్ హిట్. వాళ్ళు అడగాలి కదా, వాళ్ళు అడిగితే బాగుంటుంది. ఇప్పుడు ప్రతిపక్ష ఇవాళ రేపు మీరు ఫామ్లోకి వస్తారు, అల్టిమేట్గా ప్రజలకి మీరు హెల్ప్ చేద్దాము, ప్రజలకి సాయం చేద్దాము అనే కదా ఇద్దరు వెళ్ళారు.
మీరు ఇప్పుడు వచ్చారనుకోండి, అక్కడ వాళ్ళు అడిగారు అనుకోండి, వా ఏమో వాళ్ళకి వాళ్ళకి దట్టని ఐడియాలు మీకు తెలుస్తున్నాయేమో, వాళ్ళకి నచ్చితే వాళ్ళు ఒప్పుకుంటా ఉంటున్నారు కదా, మరి అది మీరు చేయాలి కదా, చేస్తే బాగుంటుంది.
అంటే చాలా హోప్స్ పెట్టుకొని భారీ మెజార్టీతో ఈ కూటమి పార్టీలు గెలిపించారు కదా, సో గెలిపించినందుకు ప్రజలంతా అంటే హ్యాపీగానే ఉన్నారా, సాటిస్ఫాక్షన్తో?
అంటే ప్రజలందరికీ నేను చెప్పలేను కానీ మెజారిటీ ఏమో ఉండొచ్చు.
ఇక్కడ వరకు అంటే మెజారిటీ
నేను నాకు ఒక కామన్ మ్యాన్గా కొంచెం తగ్గిన గొడవలు లేవు, కొంచెం ప్రశాంతంగా ఉంది, కొంచెం ఇవి కూడా బర్లా
రోడ్స్ ఎట్లా ఉన్నాయండి?
ఇంకా అప్ టు మార్క్ లేదు. ఎక్కడక్కడ మరమ్మతులు చేశారు, కొత్తగా లేదు, ప్యాచ్లు వేసారు.
అంటే ప్యాచ్ ప్యాచ్ వర్క్లు చేస్తామని చెప్పారు.
అంటే నేను చూసిన ఏరియాలో ఇంకా డెవలప్ అవ్వాల్సి ఉన్నాయి. అంతకుముందు ఉన్నప్పుడు లాస్ట్ ఇది కాకుండా అంతకుముందు దాంట్లో అయితే పెయింట్లే కానీ నీట్నెస్ కానీ, అంటే అప్పుడు ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉన్నారు కాబట్టి చేశారు. ఆ తర్వాత లాస్ట్ గవర్నమెంట్లో కొంచెం తగ్గింది. ఇప్పుడు ఇంకా అవన్నీ రావాలంటే మన రాజధానికి తగిన హంగులన్నీ వస్తే మనకు బాగుంటుంది, మనకు కూడా కొంచెం
అంటే ఇప్పుడు IT మినిస్ట్రీగా అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అంటే హ్యూమన్ రిసోర్స్ మినిస్టర్గా లోకేష్ ఉన్నారు, nara lokesh గారు. ఆయన వర్కింగ్ ఎలా అనిపిస్తుందండి? ఎందుకంటే చాలా విప్లవాత్మక మార్పులు తీసుకొస్తామని చెప్పారు. రీసెంట్గా వాట్సాప్ గవర్నెన్స్ అనే ఒక వాట్సాప్ గవర్నెన్స్ చేశారు. జస్ట్ మనం వాట్సాప్లో హాయ్ అనే మెసేజ్ పెడితే చాలు, వాట్సాప్లో ఉన్న గవర్నమెంట్ సర్వీస్ అన్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. యాక్చువల్ అంటే డివోషనల్ టెంపుల్స్ పరంగా కావచ్చు, లేదంటే ఏదైనా మనకి ఏదైనా సర్టిఫికేట్స్ కావాలన్నా సరే, లేదంటే పవర్ బిల్ పే చేయాలన్నా, వాటర్ బిల్ పే చేయాలన్నా, ఈ అన్ని సర్వీసులు ఒకే తాటిపైకి అంటే ఒకే యాప్ అంటే వాట్సాప్ ద్వారా పేమెంట్ చేయడం అనేది ఎలా అనిపిస్తుంది?
బాగుందండి. ఇప్పుడు ఏదన్నా కానీ గవర్నమెంట్ ప్రజలకు సునాయాసంగా ఉండాలి, తొందరగా పని అవ్వాలి, వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఆ కాన్సెప్ట్కి వాళ్ళు ఏది చేసినా కానీ యాక్సెప్టబుల్. ఇప్పుడు ప్రజలకి సింప్లిఫైగా ఉండాలి. వాళ్ళ వాళ్ళ బిజీ షెడ్యూల్స్ ఉంటాయి, వాళ్ళ టైం స్పెండ్. ఇంతకుముందు తాలూకా ఆఫీసుల చుట్టూ అది తిరిగేది ఉండేది. ఆ తర్వాత అంటే గత ప్రభుత్వాన్ని కూడా మెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది, వాలంటరీ వ్యవస్థ తెచ్చారు, బాగుంది. ఇప్పుడు దానికన్నా బెటర్గా తెచ్చారు, హ్యూమన్ ఇంటర్వెన్స్ లేకుండానే టెక్నాలజీ యూస్ చేసి, అది బాగుంది. ఇది ఇంకా బెటర్. సి అదే అంటున్నా, ఇన్నోవేటివ్గా ఆలోచించి ప్రజలకి ఎప్పుడు తక్కువ టైంలో ఎక్కువ సర్వీసెస్ ఇస్తాము, అలా ఇస్తే చాలా బాగుంది.
ఓవరాల్ గా బాగుందంటారు.
అప్రిషియేట్ అప్రిషియేటబుల్. ఇంకో
కంపెనీ IT minister మరి లోకేష్ కంపెనీస్ తీసుకొస్తారంటారా? ఎందుకంటే గతంలో ఎక్కడ కూడా మన ఆంధ్ర కంపెనీస్ రాలేదు, పెట్టుబడులు రాలేదు, అందరూ కూడా పక్క రాష్ట్రాలు తరలి వెళ్ళేవాళ్ళు ఎంప్లాయ్మెంట్ కోసం అని చెప్పి వినేవాళ్ళం. సో ఎలా ఉండబోతుంది?
అవును, పక్క రాష్ట్రాల కంటే ఈవెన్ నేను కూడా పక్క రాష్ట్రానికి వెళ్ళి చేస్తున్నాను చెప్పాలంటే. ఇప్పుడు నేను కూడా I hope I wish companies రావాలి, ఎంప్లాయ్మెంట్ పెరగాలి, యువతకి మంచిగా జరగాలి. అలా అయితే మనం మన గ్రోత్ బాగుంటుంది ఆటోమేటిక్గా. మన గ్రోత్ ఎంప్లాయ్ అదే ఒక సామాన్యుడు గ్రోత్ ఉందంటే ఆటోమేటిక్గా మన రాష్ట్రం బాగుపడినట్టే, గ్రోత్ ఉన్నట్టే అవుతుంది. కానీ లోకేష్ గారు ఇంకా చెప్తున్నారు, వాళ్ళు ఏదో డిస్కషన్స్ ఉన్నాయి. మొన్న ఏదో టెస్లాతో ఏదో అన్నారు, వస్తే మంచిదే. లాస్ట్ టైం ఆయన సేమ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ, కియా తెచ్చారు, ఓ కొన్ని వందల మందికి ఉద్యోగం డైరెక్ట్గా ఇండైరెక్ట్గా. అలాంటివి ఇంకా రావాలి, వస్తే కదా. ఇప్పుడు వాళ్ళు కొన్ని కంపెనీలు ఉన్నాయి, ఇప్పుడు కొన్ని రాష్ట్రాలు వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళకి బెనిఫిట్స్ ఇచ్చేసి వాళ్ళు రప్పించుకుంటున్నారు. అలాగా మన గవర్నమెంట్ కూడా బెనిఫిట్లు వాళ్ళ కంపెనీ వాళ్ళకి ఇచ్చి ప్రోత్సాహం చేసి తొందరగా ఇక్కడ కొన్ని కంపెనీలు పడి ఈ తక్కువ టైంలో ఉన్నా కానీ కొంచెం ఎక్కువ ప్రోగ్రెస్ చూపిస్తే డెఫినెట్లీ నెక్స్ట్ టైం కూడా వీళ్ళే వస్తారు అనుకుంటున్నాం.
Okay, thank you.